newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు మామిడి శ్రీకాంత్ ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పాతపట్నం నియోజకవర్గం వైఎస్సార్సీపీ కార్యాలయంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా వైఎస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు సమక్షంలో మామిడి శ్రీకాంత్ కేకును కట్చేసి నాయకులకు, కార్యకర్తలకు తినిపించారు. ఈ కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆచరణకు రాలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటైతే నిర్ణయించుకున్నారు, నేను ఇచ్చింది తప్పు అనిపించింది ఆయనకి. ఈరోజు ఆయన వెళ్తున్నప్పుడు ప్రతి గ్రామం కానీ ప్రతి వాడ కానీ వెళ్తుంటే ప్రజలు నెత్తులు కొట్టుకుంటున్నారు, ఏంటి తప్పు చేశామా, ఒక బ్రహ్మాండంగా ఈయన ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి ఈ నాలుగైదు సంవత్సరాలకు మూడు నాలుగైదు లక్షలు వచ్చింది ఒకరికి, ఇప్పుడు రూపాయి కూడా రావట్లేదు. అలాంటిది ఎంత తప్పు పని చేశామనేది ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఈరోజు ఒకటి ఒకటి ప్రతిపక్షం ఉంటుంది, రెండోది అధికార పక్షం ఉంటుంది. ఎక్కడ కూడా అధికార పక్షం చూసాము. ఈరోజు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికార పక్షంలో ప్రజలకు ఏ విధంగా ఇస్తారో ప్రతిపక్షంలో కూడా ఎవరైతే వాగ్దానం ఇచ్చారో వాళ్ళకి మెడలు వంచి ఈ రోజు ప్రజలకు ఇవ్వాలనే కార్యక్రమంతో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు మనం ఎంత అభిమానించే నాయకుడు, ఆయన ఎవరినైనా మర్చిపోవచ్చు కానీ రాజశేఖర రెడ్డి గారిని ఈ రోజు మనందరికీ ఒక ఊపిరి పీల్చారు ఒక కార్యకర్తలు. అలాంటి కార్యక్రమాల్ని మీరు అందరూ వచ్చారు. పేరు పేరున అందరు కూడా ఐదు మండలాల నుంచి వచ్చేసిన ప్రతి కార్యకర్తకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సెలవు.